Good morning, welcome to Tally Lokesh YouTube channel alias Lokesh Infotech Institution. So guys, last క్లాస్లో మనం tallyprime ఫైవ్ పాయింట్ జీరోలో వచ్చిన బెస్ట్ ఫీచర్ గురించి ఒక ఫీచర్ గురించి మనం డిస్కస్ చేసాం. ఇప్పుడు సెకండ్ ఫీచర్ గురించి మనం డిస్కస్ చేయడం జరుగుతుంది. ఆ ఫీచర్ ఏంటి అంటే, లైక్ చూడండి, వ్యాలిడేట్ పార్టీ జిఎస్టీఐఎన్ అంటే ఏంటంటే, మన యొక్క కస్టమర్స్ కానీ సప్లయర్స్ కానీ ఎవరైతే ఉన్నారో వారి యొక్క జిఎస్టీ నెంబర్ యాక్టివ్లో ఉందా ఇన్యాక్టివ్లో ఉందా అనే ఆప్షన్ మనం ఏ విధంగా ఐడెంటిఫై చేయాలనేది tallyprime ఫైవ్ పాయింట్ జీరోలో వచ్చిన బెస్ట్ ఫీచర్స్లో ఐడెంటిఫికేషన్ ఎలా చేయాలనో మనం టుడే క్లాస్లో డిస్కస్ చేద్దాం. ఓకే, సో ఇప్పుడు నేను టాలీ ఆల్రెడీ ఓపెన్ చేస్తున్నాను. ఓకే, ఇక్కడ ఏం చేస్తున్నానంటే చూడండి, మనకున్న సప్లయర్స్ కానీ కస్టమర్స్ కానీ ఎవరైతే ఉన్నారో ఎవరికి జిఎస్టీ యాక్టివేట్లో ఉంది, ఎవరు అన్రిజిస్టర్డ్ ఉన్నారు, ఎవరు యాక్టివేట్లో ఉన్నారు, ఎవరు కన్జ్యూమర్లో ఉన్నారు అనేది కూడా మనం ఐడెంటిఫై చేయొచ్చు. అప్పుడు ఎలా అంటే డిస్ప్లే మోర్ రిపోర్ట్స్కి వెళ్ళండి, తర్వాత జిఎస్టీ రిపోర్ట్స్లోకి వెళ్ళండి, జిఎస్టీ యూటిలిటీస్లోకి వెళ్ళండి, తర్వాత వ్యాలిడేట్ పార్టీ జిఎస్టీలోకి వెళ్ళండి. ఇక్కడ నేను ఫస్ట్ సండ్రీ క్రెడిటర్స్ తీసుకుంటున్నాను, ఎంటర్ ఇస్తున్నాను. ఇచ్చిన తర్వాత ఇక్కడ చూడండి, tallyprime ఫైవ్ పాయింట్ జీరోలో వచ్చిన feature fetch details using G S T I N, దీన్ని సెలెక్ట్ చేయండి. ఆటోమేటిక్గా ఫెచ్ అడుగుతుంది, do you want get the information, yes. Fetching చేస్తుంది చూడండి, ఆటోమేటిక్గా ఎవరైతే యాక్టివ్లో ఉన్నారో వారి డేటా మాత్రమే ఇక్కడ ఐడెంటిఫికేషన్ చేస్తుంది. ఓకే, వీరు సప్లయర్స్ అనమాట. అదేవిధంగా సండ్రీ డెప్టార్స్ని కూడా ఐడెంటిఫై చేయొచ్చు. సో ఎవరెవరికి ఏం ఆప్షన్స్ ఉన్నాయో తెలిసిపోతుంది. ఫెచ్ డీటెయిల్స్ యూజింగ్ ఎస్, ఎవరు యాక్టివ్లో ఉన్నారు ఎవరు ఇన్యాక్టివ్లో ఉన్నారు అనేది దాని యొక్క స్టేటస్ కూడా మనం ఐడెంటిఫై చేయొచ్చు. అన్రిజిస్టర్స్కి షో చేయదండి, ఓన్లీ రిజిస్టర్ పర్సన్స్కి మాత్రమే షో చేస్తుంది. చూసారా, ఇక్కడ ఇద్దరు ఉన్నారు యాక్టివ్లో, వారి యొక్క డీటెయిల్స్ అని ఇక్కడ చూపిస్తుంది. ఈ విధంగా మనం second option validating G S T number అనేది ఏదైతే ఉందో ఆ ఆప్షన్ మనం చూడొచ్చు. నెక్స్ట్ థర్డ్ వన్ చూడండి, Filing history. Filing history ఏ విధంగా ఐడెంటిఫై చేయాలనో చూడండి. ఓకే, ఎస్కేప్ ఇవ్వండి. సప్లయర్స్ అయినా కస్టమర్స్ అయినా ఆల్టర్లోకి వెళ్ళండి, లెడ్జర్లోకి వెళ్ళండి. ఇక్కడ నేను సిద్ధి వినాయక అనే ఒక సప్లయర్ డీటెయిల్స్ సెలెక్ట్ చేశాను. సెలెక్ట్ చేసిన తర్వాత రైట్ సైడ్లో ఫెచ్చింగ్ డీటెయిల్స్ ఇచ్చాను, ఎంటర్ ఇవ్వండి. ఇచ్చిన తర్వాత ఇక్కడ ఫైలింగ్ హిస్టరీ ఉంటుంది, దీన్ని సెలెక్ట్ చేయండి. సో ఆ కస్టమర్ సో ఏ డిస్ట్రిక్ట్ పర్సన్, అతని ప్రొప్రైటర్షిప్ ఏంటి, వాళ్ళ బిజినెస్ ఏంటి, so G S T R one G S T three B filing last six months యొక్క డేటా అనేది ఇక్కడ మీకు షో చేయడం జరుగుతుంది. సో ఈ విధంగా మనకు బెస్ట్ ఫీచర్స్ అనేది ఒక త్రీ బెస్ట్ ఫీచర్స్ అనేది tallyprime ఫైవ్ పాయింట్ జీరోలో ఇచ్చారనమాట. ఓకే, సో గైస్, మన ఛానల్లో కంటెంట్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సేవ్ చేయండి, అదేవిధంగా మీ యొక్క బెస్ట్ కామెంట్స్ పెట్టండి. Thank you, thank you very much.